తెలంగాణ అమర వీరులకు. బ్రదర్, మనకున్న టైం ఐదున్నర వరకే ఉన్నది. దయచేసి ఎవరైనా మాట్లాడాలనుకుంటే కార్యాచరణ మీద మాట్లాడండి. ఎందుకంటే మనం పదిహేను ఉద్యమం చేసినాము, పదిహేను నష్టపోయినాము, పదహారు నెలల నుంచి నిరీక్షణలో ఉన్నాము. ఇప్పుడు వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు. నిజ్జన రమేష్ గారికి ధన్యవాదములు, నరసన్న గారికి, పల్లె వినయ్ గారికి, కుమార్ అన్న గారికి. వచ్చిన వాళ్ళందరి జర మీ పరిచయాలు చేసుకోండి. ఎవరైతే పరిచయం చేసుకోలేదో వాళ్ళు కనీసం చేయలేపండి. ఫస్ట్ మీ పరిచయాలు అయినాక అందరితో మాట్లాడిద్దాం. అటు నుంచి అటే మీరు పాస్ చేసుకోండి అన్న.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నా పేరు ఎం నర్సయ్య, ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ జేఏసీ చైర్మన్గా నేను ఆనాటి మలిదశ ఉద్యమంలో జేఏసీ ఆధ్వర్యంలో పనిచేశాను. ఇప్పుడు తెలంగాణ జనసమితి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను.
నా పేరు డాక్టర్ నిజ్జన రమేష్ ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను. నేను అప్పుడు ఉద్యమంలో దాదాపు అరవై డెబ్బై రోజులు జైల్లో ఉన్న నూట ముప్పై నూట నలభై కేసులు అయినాయి. ఈ Telangana Janasamithi party general secretary party అంబర్పేటలో మహాకూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినాం. అది ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ, యాక్చువల్లీ కామారెడ్డి జిల్లా.
నా పేరు ఇప్పపూల శ్రీనివాస్, జూబ్లీహిల్స్ జేఏసీ చైర్మన్గా ఆ, వ్యవహరించినాను. అయితే ఇప్పుడు ఏ పార్టీలో కానీ ఏ సంస్థలో కానీ లేను, ఓన్లీ ఉద్యమకారునిగానే ఉంటున్నాం. అయితే ఇంతకుముందు మన పెద్దలు మాట్లాడిన విధంగా చూస్తే స్వార్థం ఉంటే బాగుండేది అని అన్- అన్నారు. కానీ స్వార్థం ఉంటే తెలంగాణ వచ్చేది కాదు. స్వార్థం లేకుండా మన ఉద్యమకారులు అందరం పనిచేసినాం కాబట్టి మనకు ఈరోజు ఈ తెలంగాణ వచ్చింది. ఈ గడిచిన పదేళ్ళు కూడా మనం ఏమనుకున్నామంటే, మన విలేకరి మిత్రులు ఏమని చెప్పారు, ఏమని అడిగేవారంటే నన్ను, మీరు ఇన్ని రోజులు కొట్లాడిరు మీకేమొచ్చింది అని అడిగారు. రెచ్చగొట్టడానికి అడిగారా లేకపోతే నిజంగానే వాళ్ళు బాధపడి అడిగారో తెలియదు. కానీ మేం చెప్పిన సమాధానం ఏంటంటే, తెలంగాణ కోసం పోట్లాడినాం కాబట్టి తెలంగాణ వచ్చింది, మాకు ఇంకేం కావాలి అనుకున్నాం. కానీ మనం అట్లా అనుకొని సంతృప్తి పడుతున్నాం. కానీ మన వెనకాల ఉన్న పిల్లలు ఏం ఆలోచిస్తుర్రు, మీ మా నాయన ఎంత టైం వేస్ట్ చేసిండు, మాకు అసలు దొరకకనే పోతుండే, ఆ, స్కూళ్ళల్లో మీటింగ్లకు కూడా రాకపోతుండే, ఇవన్నీ వాళ్ళ బాధ. అంటే మనకు ఉద్యమ బాధ మనకుంటే వాళ్ళ బాధ కూడా ఎవరు అర్థం చేసుకోవాలి మరి? అవన్నీ వదులుకొని మనం ఈరోజు ఈ స్థితిలో నిలబడ్డామంటే అది ఒక విధంగా చూస్తే మనదే తప్పు అనుకోవాలి. నిజంగా రాజకీయం అంటే రాజీ మరియు కయ్యం రెండు ఉండాలి. ఆ రెండు లేదు కాబట్టి మనం ఉద్యమకారులం. ఇంకో ముఖ్య విషయం చెప్పి ముగించాలనుకుంటున్నా.
మన నిర్ణయం తీసుకునే శక్తి విత్ ఇన్ the state ఉన్నప్పుడు మనం ఏమి చేయలేకపోయాం. ఇప్పుడు నిర్ణయం తీసుకునే శక్తి మన స్టేట్లో లేదు, హైకమాండ్ దగ్గర ఉంది. అంటే ఎక్కడో ఢిల్లీ నుంచి నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రులు మంత్రులు యాక్ట్ చేయాలి. అప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు, మరి ఇప్పుడు వీళ్ళు ఎంతవరకు పట్టించుకుంటారో అది కూడా మనము ఆలోచించి మన ఉద్యమాన్ని ఎంత తీవ్రంగా చేయాలనేది అనలైజ్ చేసుకొని ఉద్యమం చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం. జై తెలంగాణ.
అందరు ఇంట్రడక్షన్ చేసుకోండి ఫస్ట్.
నా పేరు పల్లె విజయ్ కుమార్. నేను జేఏసీలో ప్రైవేట్ స్కూళ్ళ తరపున, తెలంగాణ విద్యావంతుల వేదిక తరపున జేఏసీలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కోదండరాం సార్ నాయకత్వంలో తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
నా పేరు ఐతం మహేష్, వరంగల్ జిల్లా నుండి రావడం జరిగింది కుమార్ అన్న ద్వారా.
బంద్ చేయి.
నా పేరు తాటికొండ వెంకటరెడ్డి, హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి రావడం జరిగింది.
సౌండ్ సౌండ్
మేడ్చల్ మండల జేఏసీలో సభ్యుడిగా పనిచేశాను.
రికార్డ్ చేసి
రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉద్యమకారుడిగా రెండు వేల ఇరవై మూడు వరకు క్రియాశీలకంగా పనిచేశాను. ముందు నుంచి ఉన్న వాళ్ళని కాదని వెనకొచ్చిన వాళ్ళను హై లెవెల్లో లేపడం వలన ముందు నుంచి పనిచేసిన వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి ఇంకా పార్టీలో మనకు విలువ లేదు, ఎందుకు తిరగడం అని స్తబ్దుగా ఉండటం జరిగింది.
అన్న, ఒక్క నిమిషం అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న, నా పేరు వచ్చేసి చెరుకు సాంబరాజు ముదిరాజ్. నేను మల్కాజ్గిరిలో ఉంటాను, వినాయక్ నగర్ నాది ప్లేస్ వచ్చేసి. నేను మల్కాజ్గిరి ముదిరాజ్ మా మహాసభకు మండల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. గతంలో కూడా నేను ఉద్యమకారునే, కాకపోతే మా దగ్గర నాలుగు టీములు ఉండేదన్న. పెద్ద మనుషులే వాళ్ళు వాళ్ళు టీములు పెట్టుకొని వాళ్ళకి ఆయన దగ్గర పోతే ఆ రెడ్డి దగ్గర పోతే గానితో ఎందుకు పోతున్నావు, నువ్వు నాతో రా, నువ్వు గటు పోతే గిటు ఎందుకు పోతున్నావు, కొంచెం నేను యాక్టివ్గా ఉండేది, నాతో నలుగురు వచ్చేది. అట్లా తీసుకునే పోయే క్రమంలో వాళ్ళంతా ఉద్యమకారులాగా వెళ్ళిపోయారు. నేను మాత్రం ఉద్యమకారులాగా లేనన్న ఇప్పటికి కూడా. ఆ ఐడి కార్డు ఎట్లుండే కూడా నాకు ఇవ్వలేదు, జైల్లో ఉన్న అంతా తీసుకుపోయి నన్ను వెనుక పడేసినారు. ఇప్పుడు కూడా ఇక అప్పటి నుంచి మా సమాజ వర్గానికి కూడా నేను ఇప్పటికీ సేవలు చేసుకుంటూ ఉంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
అంబు రాథోడ్ గారు దయచేసి ముందుకు రండి. మిలియన్ మార్చ్ సందర్భంగా అత్యధికంగా తన్నులు తిన్న వ్యక్తుల్లో మన అంబు రాథోడ్ అన్న ఒకడు. ఆయనకు ఆరోగ్యం పరిస్థితి బాగలేదు, వెళ్ళిపోతా అంటాడు. ఐదు ఒక పది నిమిషాలు మీరు దయచేసి కూర్చొని మీరు మాట్లాడి వెళ్ళిపోండి, దయచేసి కొద్దిసేపు కూర్చోండి.
అటే వెళ్ళాను, స్టేజ్కి వెళ్ళి కూర్చోండి.
అందరికీ జైభీములు. నా పేరు కాంతం ప్రేమ్ కుమార్.
నేను కూర్చోను.
ఖైరతాబాద్ జేఏసీలో మా విద్యాసాగర్ గారి అధ్యక్షతన కన్వీనర్గా పనిచేయడం జరిగింది.
జై తెలంగాణ. నేను తెలంగాణ ఉద్యమంలో కళాకారునిగా పనిచేశాను, పొలిటికల్గా బాగా ఆర్టికల్గా పనిచేశాను. కళాకారులు అంటే పల్లె పల్లెలో ప్రతి ఒక్క లేడీస్కు కోలాటం నేర్పుకుంటా నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేశాను. అయినా కూడా నాకు స్వేచ్ఛత లేదు. కాబట్టి మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే మేము కళాకారులం బతామనే ఆలోచనతో చేసినాం, కానీ ఆ కథం లేదు. ఇప్పుడు పక్కా మళ్ళా తెలంగాణ ఉద్యమాలు లేపాలని పల్లె పల్లెలో మళ్ళీ కోలాటం మొదలుపెట్టి అక్క చెల్లెలకు గజ్జగట్టించి మళ్ళీ తెలంగాణ ఉద్యమ రూతులో లేపుతానని మీ అందరి ముంగట సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో నేను మండల్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. జై తెలంగాణ, పోరాడదాం తెలంగాణ ఆశయాలను.
గోపాల్ గారు మాట్లాడండి.
మిత్రులు మిత్రులందరికీ ఉద్యమ.